హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు పచ్చకాకి చెప్తున్నారు. ఇది పెట్టమారు పుంజుగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు వచ్చేసి ఇరవై ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ దాకా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడు కేలు పైన ఉంటుంది చెప్తున్నారండి. త్రీ కేస్ అబోవ్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక, ఈ పచ్చకాకి పెట్టమారు పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పదకొండు వేల రూపాయలు చెప్తున్నారండి. లెవెన్ థౌజండ్ రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే పాసిబిలిటీ ఉన్న మెయిన్ సిటీస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండే వాటికి మాత్రం పంపించుకోవాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇది బ్రీడింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ చెప్తున్నారండి. బ్రీడింగ్ చాలా బాగా పనికి వస్తుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఏదైనా అంటే డౌట్ ఉంటే కనుక నేను Anil గారి నెంబర్ని ఫోన్లో అంటే వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మీరు ఏదైనా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, అలాగే వాటి యొక్క డిస్కౌంట్ గురించి కానీ మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళ వీడియోస్ని అంటే మీరు ఏదైనా కోళ్ళు అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెడితే తీయాలి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి. వాటి యొక్క వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.